కేవలం ఇదే కోరుకుంటారు, తమ సంతానం వాళ్ల జీవితంలో మంచి చేయాలని, వాళ్ల జీవితాల్ని మంచిగా గడపాలని. ఎవ్వరూ కోరుకోరు తమ సంతానం కష్టాల జీవితం గడపాలని. కానీ కొన్నిసార్లు మంచి జీవితం అంటే అర్థం వారి ఉద్దేశంలో వేరే ఉంటుంది, ఇక సంతానం దృష్టిలో మరొకలా ఉంటుంది. అలాంటప్పుడు కొందరు పిల్లలు తమ సంతోషాన్ని బలిదానం చేస్తారు, ఇంకొందరు తమ తల్లిదండ్రులతో విభేదిస్తూ ఉంటారు. కానీ మరొక దారి ఉంది, తమ తల్లిదండ్రులకి ప్రేమతో, గౌరవంతో నచ్చజెప్పడం. వాళ్ళు ఎంచుకున్న దారి ఎందుకు వాళ్లకి అంత ముఖ్యమైనదో అని. ఒకవేళ పిల్లలు తల్లిదండ్రులకి నచ్చజెప్పగలిగితే ఎందుకు వాళ్లకి వాళ్ల అంతరాత్మ పిలుపు వినడం, అది చెప్పినట్టు చేయడం అంత అవసరము. అప్పుడు వాళ్ళు నిశ్చయంగా పిల్లలకి బాసటగా ఉంటారు.